Sir.
నీ పేరమ్మా?
Srivalli sir.
నీ పేరమ్మా?
Gauri sir.
ఎవరు?
Yashaswini sir.
Yashaswini.
Yesumasri sir.
Good. ఏంటి, ఏం చూపిస్తారు నాకు?
మా స్కూల్ చూపిస్తాను సార్.
మా స్కూల్ చూపిస్తాం సార్.
రండి, పదమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం.
మా స్కూల్ పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం, తాళ్లపాలెం సార్.
మా స్కూల్ మా పాఠశాలలో 593 మంది ఉంటాం సార్.
మీరు ఎన్నో
మా పాఠశాల 2 ఫ్లోర్స్ ఉంటాయి సార్.
మా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటర్మీడియట్ క్లాసెస్ ఉంటాయి సార్.
మాకు పై ఫ్లోర్లో 5th to 10th classes వరకు ఉంటారు సార్.
ఇంకా మీ టీచర్లు బాగా చదువు చెప్తున్నారా?
చెప్తున్నారు సార్.
భోజనం బాగుందా?
Yes sir.
ఇక్కడ క్లీన్గా ఉందా?
Yes sir.
అంతా
సార్ నమస్తే సార్, లావణ్యవేణి, director social welfare sir.
అదే
593 students చదువుతున్నారు సార్.
593 అమ్మా.
అవును Sir.
Yes sir.
రండి రండి పిల్లలు. నమస్కారం అమ్మా.
ఇది మా హెల్త్ రూమ్ సార్. ఇదిగోండి సార్.
నమస్కారం.
DMLS.
మీరమ్మా, మీరంతా టీచర్సా? ఇక్కడ స్టాఫా? డిఎంఅండి. నమస్కారం అమ్మా.
Health staff sir.
Good.
Health room sir, daily OP చూస్తుంటారు సార్. ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ డైలీ ఓపీ పిల్లలకి స్క్రీన్ సార్.
ఎవ్రీడే వస్తారా? ఎవ్రీడే వస్తారా ఓపీ?
వేస్తారు సార్.
సార్ అది మా ముస్తాబ్ కార్నర్ సార్.
ఇక్కడ ప్రతి ఒక్క రెసిడెన్షియల్ స్కూల్కి ఒక హెల్త్ ఆఫీసర్ ఉంటారు సార్. వాళ్ళు డైలీ స్క్రీనింగ్ చేస్తారు సార్.
ఇక్కడ ఒక ముస్తాబ్ కార్నర్, అక్కడ ఒక ముస్తాబ్ కార్నర్ సార్.
ఏంటమ్మా ముస్తాబు? ఇది ముస్తాబు కార్నరా?
Yes sir.
ఏంటి, ఏం చేస్తారు చెప్పండి. ఎవరు ఈరోజు లీడర్? ఎవరు?
ఈరోజు లేదు సార్.
రోజు లీడర్స్ 1, 2 సార్.
కాదమ్మా, ఈరోజు లీడర్ ఎవరు?
ఈరోజు లేదు. వీళ్ళిద్దరు సార్. మేమిద్దరం సార్.
మేమిద్దరం సార్.
మీ ఇద్దరా?
Yes sir.
మీ ఇద్దరు ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు.
అంటే
ఇప్పుడు క్యూలో నిల్చుంటారు
ఒకరే చెప్పండి, ఒక్కొక్కరే చెప్పండి.
ఇప్పుడు క్యూలో నిల్చుంటారు సార్ స్టూడెంట్స్ అందరూ. లీడర్స్ డోర్ దగ్గర నిల్చొని వాళ్ళకి నెయిల్స్, హెయిర్, డ్రెస్ అన్నీ చెక్ చేసి పాస్ అంటే లోపల పంపిస్తారు సార్. ఒకవేళ పాస్ కాలేకపోతే మళ్ళీ వాళ్ళని రెక్టిఫై చేసి మనం ఇక్కడ ముస్తాబ్ కార్నర్ దగ్గర పంపించి మళ్ళీ
ఏం చేస్తావు అప్పుడు? మళ్ళీ పంపిస్తావా?
మళ్ళా
ముస్తాబ్ కార్నర్ దగ్గర పంపించి వాళ్ళు ఏదైతే నెయిల్స్ కట్ చేసుకోకపోతే నెయిల్స్ కట్ చేసి మళ్ళీ మనకు వచ్చి చూపిస్తే మళ్ళీ క్లాస్లోకి పంపిస్తాం సార్.
డ్రెస్ నీట్గా ఉందో చూపించారు
అదిగోండి సార్, అక్కడ అలా చేస్తారు సార్, చూపిస్తాం రండి.
అక్కడ ఓకే, రండి.
అక్కడ అరేంజ్ చేసాం సార్.
ఇక్కడ డెమోనా?
ఇదిగోండి సార్, ఇక్కడే ఇదే అరేంజ్
ఇక్కడ
ఇక్కడ వాళ్ళిద్దరు చేస్తున్నారా?
చేసాం సార్. ఇలాగే sir.
ఎట్లా చేస్తున్నారు చెప్పండి అమ్మా, మీరు చేయండి, మీ పని మీరు చేయండి.
Good afternoon sir. Good afternoon sir.
నమస్కారం అమ్మా. నమస్కారం. మీ పని మీరు చేయండి. మీ డ్యూటీ.
పర్ఫెక్ట్. వాళ్ళు చెప్పాలని చెప్పండి అమ్మా, వాళ్ళే చెప్పాల్సింది, ఏం కాదు, వాళ్ళే సూపర్వైజర్లు ఇప్పుడు మీకు. ఓకే.
Shoe clean చేసుకోవాలి. Not perfect.
Not
Sribhavya perfect.
perfect. Harika.
Harika perfect. Gunasrivalli perfect. Yajneshwari perfect. Perfect. Gautami perfect. Naga perfect. Jhansi perfect.
Perfect. Vasavi
Nails ఉన్నాయి, nails cut చేస్తాను.
Pavani Perfect.
Kavya perfect.
Perfect.
మీరు ఎంత టైం పట్టిందమ్మా మీరు నేర్చుకోవడానికి? ఇప్పుడు నిన్నే కదా మేము చెప్పింది మీకు.
Yes sir.
ఎప్పుడు చెప్పారు మీకు ఇవన్నీ మీ టీచర్సు?
మా టీచర్స్ నిన్న చెప్పారు.
ఎప్పుడు మీకు నిన్న చెప్పారు, ఈరోజు మీరు కండక్ట్ చేశారు.
Yes sir.
Yes sir.
Yes sir.
మీకు సులభం అనిపిస్తుందా?
Yes sir.
Easy అనిపిస్తుందా?
ఈజీగానే ఉంది సార్.
నీ అభిప్రాయం దీనిపైన ఏంటి?
సార్, ఈ ముస్తాబ్ అనే ప్రోగ్రామ్ మా స్కూల్లో మీరు కండక్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది సార్. దీనివల్ల మేము పర్సనల్ హైజీనిక్గా, ఇంకా సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ డిసిప్లిన్, మాలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచుకోవడానికి మాకు యూజ్ అవుతుంది సార్.
సార్,
చెప్పమ్మా, చెప్పు.
ఈ ముస్తాబు అనే ప్రోగ్రాన్ని మీరు కండక్ట్ చేశారు కదా సార్, ఇక్కడ మేము మాత్రమే కాకుండా ఊర్లో మేము వెళ్ళిన తర్వాత మా బంధువులకు కానీ మా ఫ్రెండ్స్కి ఇంకా మా సిస్టర్స్ బ్రదర్స్కి వాళ్ళకి కూడా చెప్పి వాళ్ళు హైజీనిక్గా ఉండాలనేసి వాళ్ళకు కూడా చెప్తాం సార్.
మారుస్తారా?
మారుస్తాం సార్.
ఏమ్మా నువ్వేమైనా చెప్పాలనా? చెప్పు, ఫ్రీగా మాట్లాడు.
ఎవరికైనా నెయిల్స్ అవి అంటే నెయిల్స్ అవి చెక్ చేయడం, క్లాస్ రూమ్కి అది బ్రేక్ టైంలో అది వాష్రూమ్స్కి అది వెళ్ళేటప్పుడు హ్యాండ్స్ అవి వాష్ చేసుకొని రావడం అనేది చెక్ చేస్తాం సార్. యూనిఫామ్ ప్రాపర్గా ఉందా లేదా అని చూస్తాం సార్. ఇంకా ఈ విషయాలన్నీ మా చుట్టాలకి అది చెప్తాం సార్.
ఓకే, గుడ్. రండి. ఇప్పుడు మీటింగ్కి వస్తున్నారా? ఈ పక్క పక్క రండి పిల్లలు. ఓకే రండి.
సార్ బ్లెస్ చేయండి సార్.
ఓకే అమ్మా, లేమ్మ లేమ్మ లేమ్మ. Good luck. ఎన్నో క్లాస్ అమ్మా?
Second BiPC sir.
Second. ఏం కావాలనుకుంటున్నావు?
జనరల్ సర్జన్ డాక్టర్ అవుదాం అనుకుంటున్నాను sir.
I wish all the best అమ్మా. Good luck.
Thank you sir.
Thank you. రండి పిల్లలు రండి. ఇప్పుడు ఏంటమ్మా బాగున్నారా? అంతా ముస్తాబు అర్థమైందా? మిమ్మల్ని అందరినీ చెక్ చేశారు? చెక్ చేశారంటే చేతులు పైకెత్తండి. చెక్ చేసి ఉంటే చేశారా లేదా? ఓకే. ఏంటమ్మా ఏంటి చెప్పండి. ఇప్పుడు ఈ ఫోన్ ఇది బెటర్, అది బెటరా? ఓకే, చాలా సంతోషం ఈరోజు మీ స్కూల్కి రావడం. అది కూడా రాష్ట్రం అంతా ముస్తాబు అనే కార్యక్రమానికి ఇక్కడి నుంచే మీ స్కూల్ నుంచే ప్రారంభిస్తున్నాం. దీనికి మనస్ఫూర్తిగా పిల్లలందరినీ అభినందిస్తున్నా. మిమ్మల్ని చూస్తే ఒక నమ్మకం వస్తూ ఉంది నాకు, భవిష్యత్ అంతా మీదే. రాష్ట్రం బాగుండాలంటే దానికి కావాల్సింది మీరు ఒక ఆస్తిగా తయారు కావాల్సిన అవసరం ఉంది. అది తయారు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా.
ఈరోజు మీకు అందరికి కూడా ఇక్కడ పౌష్టికాహారం పెట్టడం కానీ, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ అవన్నీ చేస్తున్నాం. కానీ ఇటీవల కాలంలో నేను ఏజెన్సీ ఏరియా పోయినప్పుడు మన్యం జిల్లాకి వెళ్ళాను. అక్కడ ఆ జిల్లా కలెక్టర్ ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ఆ కార్యక్రమమే ముస్తాబు. ఈ కార్యక్రమంలో మీరు ఒకసారి చూస్తే చాలా సమర్థవంతంగా పిల్లల నాయకత్వ లక్షణాలు పెరుగుతున్నాయి. మీలో ఒక క్లీనినెస్ కానీ, అవేర్నెస్ కానీ, అందరం బాగుండాలని కోరుకుంటాం, అందంగా ఉండాలని కోరుకుంటాం. అవునా కాదా? అందరూ కోరుకుంటారు లేదా? మీరు అందంగా ఉంటే చూడాలని మీ తల్లిదండ్రులకు ఉంటుందా లేదా? కానీ తల సరిగా దూకోకుండా ఉండడం కరెక్ట్ అంటారా మీరు?